భయంకరంగా బూతులు తిట్టడం మనం చూస్తూ ఉన్నాం కదా. నేను ఒక ఆలోచన చెప్తాను, దాని నుంచి బాధపడకుండా ఇలాంటి బూతులు ఎవరు మాట్లాడుతున్నారు అని గమనించండి. ఇలా బూతులు మాట్లాడుతూ వాళ్ళ కుసంస్కారాన్ని బయట పెట్టుకోవటం వల్ల ఏమవుద్దంటే, ఏది మంచి ఏది చెడు అనేది ఈజీగా ప్రపంచానికి అర్థమవుతూ ఉంటుంది. వాళ్ళు తిడుతున్నారు, కొడుతున్నారు, దుర్మార్గం చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారని బాధపడే కంటే మంచి ఏదైతే ఉందో అది మంచిగా కనపడుతుంది, చెడ్డ ఏమైతే ఉందో అది చెడ్డగా ప్రజెంట్ చేసుకుంటుంది అని మీరు గమనించాలి. ప్రపంచానికి మంచేది చెడేది, ఏది సత్యమో ఏది అసత్యమో, సత్యం దుర్మార్గంగా ఉంటుందా అసత్యం దుర్మార్గంగా ఉంటుందా అని తేటతెల్లం అవుతూ ఉంది. పాలేవి నీళ్ళేవి అర్థమైపోతూ ఉంటుంది. కాబట్టి ఈ కొట్లాట్లు, ఈ తిడుతున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు, వీటన్నిటిలో నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, అది దేవుడి విషయమైనా, కులం విషయమైనా, మతం విషయమైనా, ఏదైనా ఫైనల్గా ఏ దేవుడైనా మనిషిని మనిషిగా ఉండమన్నాడు. ఆ మనిషిగా ఉండవలసిన మానవత్వాన్ని కూడా దాటిపోయి ఒక దుర్మార్గంలోకి వెళ్తా ఉన్నారంటే ఇది ఒక పాఠంలాగా తీసుకొని నేర్చుకోవాలి ఇందులో నుంచి, ఇలా ఉండకూడదు అని.